Good morning all of you. Welcome to AnjanTV1 News. విద్యార్థి మరణంపై సమగ్రమైన విచారణ జరపాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ, అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ, బహుజన యువసేన డిమాండ్. ఆంధ్రప్రదేశ్ అనంతపురం నగర శివారు ప్రాంతంలో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కళాశాల బాయ్స్ హాస్టల్ నందు రాత్రి హాస్టల్ నుంచి వెళ్ళి హాస్టల్ వెనుకల ఉన్న దానిమ్మ తోటలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి చెట్టుకు ఉరి వేసుకొని మరణించడం జరిగిందని, ఈ సందర్భంగా విద్యార్థి మరణంపై సమగ్రమైన విచారణ జరపాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ, అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ, బహుజన యువసేన డిమాండ్ చేయడం జరిగింది.
విద్యా సంస్థల్లో విద్యార్థులు చెట్లకైతే ఏ విధంగా ఎండిన ఆకులు రాలిపోతాయో, అదే క్రమంలో అనంతపురం జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆ రకంగా వరుస క్రమంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు నారాయణ, దానికి సంబంధించి నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు, తేజ కళాశాలలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఏదైతే ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో, అదే ఎస్ఆర్ పాఠశాలకు సంబంధించి 4 రోజుల క్రితం విద్యార్థి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి కూడా అక్కడ ఉన్నటువంటి పాయిజన్ తీసుకొని ఆత్మహత్య యత్నం చేశాడు. దానికి సంబంధించినటువంటి ఘటన మీద సమగ్రమైనటువంటి విచారణ జరపమని అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో విద్యార్థి సంఘాలుగా పోరాటాలు చేస్తున్నాం. అధికారులకు ఏదైతే ఇంటర్మీడియట్ అధికారికి సంబంధించి ఆర్ఐఓ గారికి కానీ, జిల్లా సంబంధించినటువంటి పాఠశాల సంబంధించి డిఈఓ గారికి పదే పదే మేము విద్యా సంఘాలుగా చెప్తున్నాం. కానీ వీటి మీద సమగ్రమైన విచారణ కూడా జరపడం లేదు. ఎస్ఆర్ పాఠశాలకు సంబంధించి దానికి షిఫ్టింగ్ పర్మిషన్ లేదు. దానికి సంబంధించిన విద్యార్థి ఆత్మహత్య యత్నం చేసుకున్నట్లయితే దాని మీద విచారణ చేసి దాని మీద యాక్షన్ తీసుకోమంటే డిఈఓ గారు యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో రాత్రి 10 గంటల సమయంలో కళాశాల నుండి విద్యార్థి బయటకు వచ్చి ఇక్కడ ఏదైతే ఉరి వేసుకొని మరణిస్తే దాని కళాశాలకు సంబంధించి ఎంత సెక్యూరిటీ లూజ్లెస్గా ఉందో దానికి మనకు ప్రధానంగా అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మనందరికి కూడా కనపడుతుంది. ఏదైతే ఈరోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో, ఇక్కడ దానిమ్మ తోటలో ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థి మరణంపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలా. ఈరోజు కాలేజ్ సంబంధించి పూర్తి స్థాయిలో పర్మిషన్స్ లేవు, అక్కడ సంబంధించి పూర్తి స్థాయిలో సెక్యూరిటీ లేదు. ఈరోజు ఇక్కడ విద్యార్థి వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న ఘటన జరిగిన తర్వాత కాలేజీ యాజమాన్యం కానీ ఇక్కడికి వచ్చి ఘటన ఏ రకంగా జరిగిందో దానికి సంబంధించి అంశాలు ఆర్ఐఓ గారికి కానీ లేదా పోలీస్ యంత్రాంగానికి వివరించుకోకున్నట్టుగా ఈరోజు కళాశాలను వదిలేసిపోయేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎస్ఆర్ విద్యా సంస్థలపై వెంటనే కేసు నమోదు చేయాలా, దాంతోపాటు విద్యార్థి మరణంపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థి ఈ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇది ఆత్మహత్యనా హత్యనా అని చెప్పేసి ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు ఈరోజు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి విద్యార్థి తల్లిదండ్రులకు మద్దతుగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థి మృతదేహాన్ని కళాశాల ఎదుట నిర్వహించి ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం. ఇవాళ అనేక సందర్భాలుగా అనంతపురం జిల్లాలో ఈరోజు విద్యార్థులు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మరి ఏదైతే ఈ ప్రాణాలు కోల్పోతా ఉన్నారో విద్యార్థుల ప్రాణాలను కాపాడండి, విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో అవి పరిష్కరించండి అని చెప్పేసి అనేక సందర్భాలుగా ఆర్ఏఓ గారికి, డిఈఓ గారికి విన్నవించినప్పటికీ కూడా మరి ఈరోజు మౌనంగా చూస్తూ ఉన్నారు తప్ప ఎటువంటి కఠిన చర్యలు తీసుకోకుండా ఈరోజు కాలేజ్ యాజమాన్యానికి ఈరోజు నిమ్మక నీరెత్తినట్లుగా ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. తక్షణమే ఎస్ఆర్ జూనియర్ కళాశాలని సీజ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని వారి పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఇందాక ఆర్ఐఓ గారు వచ్చారు, ఆర్ఐఓ గారు వచ్చి పరిశీలించి వెళ్లారు. ఇంతవరకు ఆర్ఐఓ గారు కూడా ఎటువంటి సమాధానం చెప్పడం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈరోజు విద్యార్థులు ఈ విధంగా మృతులకు కారణమవుతున్నారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది.